శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్ర రెండవ అధ్యాయం. శ్రీ గురు చరిత్ర పారాయణ చేయటం వలన మనసు పరిశుభ్రము, పవిత్రము అవుతుంది. పవిత్రమైన మనసు ముక్తిని కోరుతుంది. ఒక పక్క సద్గురువు దర్శనం కోసం ఆసక్తి పెరుగుతుంది, ఇంకొక పక్క ప్రాపంచిక విషయాలపైన ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది. అటువంటప్పుడు మొదట కలలలోనూ తర్వాత ప్రత్యక్షంగానూ గురు దర్శనం లభిస్తుంది. ఆ గురువు కూడా అనన్య గురుభక్తి చేత జీవన్ముక్తుడై ఉంటాడు. అటువంటి గురువు తారసిల్లినప్పుడు మన మనస్సు ఆయనను నిస్సందేహంగా గుర్తిస్తుంది. వేరే రుజువులు ఏవీ అవసరం లేకుండానే ఆయన దర్శనం చేతనే మనసుకు శాంతి, ఆనందం కలుగుతాయి. ఆ తరువాత వారిపై మనకు కలిగిన భావాన్ని నిశ్చలంగా మన మనసులో నిలుపుకోవాలి. అందుకు వారి లీలలు వినటం, చరిత్ర పారాయణలు సాధనాలు అవుతాయి. అటువంటి సద్గురువును గురించి తెలిపే శిష్యుడు లభించటం అంటే మన జీవితాకాశంలో ఉదయిస్తున్న గురు కృపకు చిహ్నం. అంటే గురు చరిత్ర పారాయణ చేసే అవకాశం కూడా గురు కృపకు నిదర్శనం అన్నమాట. ఈ అధ్యాయంలోని గురు సేవా వృత్తాంతం కల్పితమైనది కాదు. శ్రీ షిరిడి సాయినాథుని గురుసేవ కూడా అక్షరాలా ఇలాగే ఉండటం మనం గమనించవచ్చు. సద్గురు సేవ, సద్గురుని అనుగ్రహం వలన శిష్యుడు క్షణంలో వేద వేదాంగ పారంగతుడవుతాడని, అతనికి సకల సిద్ధులు ప్రాప్తిస్తాయని పతంజలి మొదలైన మహర్షులు వ్రాసిన యోగశాస్త్ర గ్రంథాలు శ్రీ గురుగీత చెబుతున్నాయి. శ్రీ అక్కలకోట స్వామి, తాజుద్దీన్ బాబా మొదలైన వారి చరిత్రలలో కూడా ఇటువంటి ఉదాహరణలు ఉన్నాయి. కలలో జడలతో విభూది పులితోలు ధరించి దర్శనమిచ్చిన అవధూత రూపమే నామధారకుని మనసులో కనిపిస్తోంది. ఆయనను ప్రత్యక్షంగా చూడాలనే ఆరాటం తీవ్రమైంది. అతడు కొంచెం దూరం వెళ్ళేసరికి అక్కడ అతనికి ఒక యోగి కనిపించాడు. ఆయన కాషాయ రంగు బట్టలు కట్టుకొని దానిపై పులి చర్మం ధరించి విభూది రేఖలతో జడలతో ఉన్నాడు. ఆయన సాక్షాత్తు కలలో కనిపించిన అవధూతలాగానే ఉన్నారు. ఆయనను దర్శించగానే నామధారకుడికి కన్నులు ఆనంద భాష్పాలతో నిండాయి. కంఠం గద్గదమైంది. శరీరం మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. అతడు ఆనంద పారవస్యంతో నమస్కారం చేశాడు.
స్వామి, నేను శ్రీగురుని దర్శనం కోసం తపిస్తున్నాను. అది దొరకకపోతే మరణించాలని అనుకున్నాను. కానీ కలలో మీ దర్శనం అవగానే నా మనస్సులో సంతోషం కలిగింది. నా దుఃఖాన్ని పోగొట్టగలవారు మీరేనని నాకు అర్థమయ్యింది. నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ మీరే. నాకు వేరే దిక్కు లేదు. నా అదృష్టం వలన మీ దర్శనమయ్యింది. మానవులకు సిరి సంపదలు ఉంటే మాత్రమే బంధువులు, మిత్రులు ఉంటారు. ఆపద సమయంలో అందరూ వదిలిపెట్టేస్తారు. మంచివారు మాత్రమే ఆపద సమయంలో ఆదరిస్తారు. అటువంటి కష్టమైన పరిస్థితులలో నాకు మీరు లభించారు. యోగీశ్వర, అజ్ఞానమనే చీకటిని పారద్రోలగల జ్ఞానజ్యోతి స్వరూపులు మీరు. నా పేరు నామధారక శర్మ. తమరి పేరేమిటి? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు. ఆ యోగి ఇలా చెప్పారు, నాయనా, ఎవరినైతే యోగులు సదా ధ్యానిస్తూ ఉంటారో, ఎవరి భక్తులు భుక్తిని ముక్తిని పొందుతారో అటువంటి త్రిమూర్తుల అవతారమైన శ్రీ నరసింహ సరస్వతీ స్వామి శిష్యుడిని నేను. ఆయనే సద్గురువు. తనను ఆశ్రయించిన వారికి సకల సంపదలను, సుఖాలను ఆయన అనుగ్రహిస్తారు. నా పేరు సిద్ధుడు. లోక కళ్యాణం కోసం నేను అన్ని లోకాలలోనూ తీర్థయాత్రలు చేస్తూ ఉంటాను అని చెప్పారు. దానికి నామధారకుడు, స్వామి, శ్రీ నృసింహ సరస్వతీ స్వామి మహిమ గురించి ఎందరో చెప్పగా విన్నాను. మా వంశీయులందరూ ఆయన భక్తులే. అందువల్లనే నాకు ఆయన యందు భక్తి కలిగింది. నేను ఎల్లప్పుడూ ఆయనను స్మరిస్తూ ఉంటాను. కానీ నేనెంత కష్టాలలో ఉన్నా, నేనెంతగా ఆయనను ప్రార్థిస్తున్నా నన్ను ఆయన అనుగ్రహించటం లేదేమిటి? ఆయనకు నాపై ఆగ్రహం ఎందుకు కలిగింది అని అడిగాడు. సిద్ధయోగి వాత్సల్యంతో ఇలా చెప్పారు, నాయనా, నేను చెప్పేది శ్రద్ధగా విని ఎప్పుడూ గుర్తుంచుకో. సద్గురువు భక్తవత్సలుడు. ఆయన తన కృపను అన్ని జీవుల మీద ఎల్లప్పుడూ వర్షిస్తూనే ఉంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన కృపకు పాత్రులైన వారికే కాక వారి వంశంలోని వారికి కూడా ఎవ్వరికీ ఎట్టి దైన్యమూ కలగదు. ఆయనను సేవించినా నీ దైన్యం పోలేదంటే నాకెంతో ఆశ్చర్యంగా ఉంది. నీవు మనసులో ఆయనను సందేహించి ఉండాలి. అందువలననే నీకిన్ని కష్టాలు వచ్చాయి. త్రికరణ శుద్ధిగా ఆయననే నమ్మి సేవించే వారికి ఎటువంటి కొరత ఉండదు.
నీ గురుభక్తి ఇంకా దృఢం కాలేదు. శ్రీగురుడు త్రిమూర్తి స్వరూపుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ భక్తునిపై కోపించినా కూడా సద్గురువు తన భక్తుని సునాయాసంగా రక్షించగలరు. కానీ ఆ సద్గురువే కోపిస్తే వానిని రక్షించగలవారు మరెవ్వరూ లేరు. అయినా ఆయన ఎన్నడూ ఎవరిపైనా కోపించరు. అలాంటి శ్రీగురుణ్ణే శంకించిన వాణ్ణి అనుగ్రహించగలవారెవరుంటారు అన్నారు. అప్పుడు నామధారకుడు, స్వామి, సద్గురువు త్రిమూర్తి స్వరూపుడెలా అయ్యారు అని అడిగాడు. సిద్ధుడు, మొదట పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. ఆయన ఒకప్పుడు నేను అనేకమౌదునుగాక అని సంకల్పించి ఈ చరాచర విశ్వమయ్యాడు. అందులోని జీవులను ఉద్ధరించటానికి తిరిగి ఆయనయే సద్గురువుగా అవతరిస్తూ ఉంటారు. అందువలన సద్గురువును తప్పక ఆశ్రయించాలి. శిష్యునికి తత్వజ్ఞానం కలిగించటం వలన, అజ్ఞానం నుండి రక్షించటం వలన, జన్మ పరంపరలను నశింపచేయటం వలన గురువు సృష్టి స్థితిలయాలకు కారణమైన త్రిమూర్తుల స్వరూపమయ్యారు అని చెప్పాడు. అంతట నామధారకుడు, స్వామి, దేవతలు కోపించినా సద్గురువు రక్షించగలరు అన్నారు కదా, అదెలా సంభవం? అందుకు తార్కాణమేమిటి? నా సందేహం తీర్చండి అని వేడుకున్నాడు. సిద్ధుడు అతని కుతూహలం చూసి సంతోషించి ఈ విధంగా చెప్పారు. నీవు బుద్ధిమంతుడవు, మంచి ప్రశ్న వేశావు. మొదట ఒక్కడుగా ఉన్న పరమాత్మ తాను అనేకమవ్వాలని సంకల్పించారు. ఆ సంకల్పమే ఈ జగత్తును సృష్టించిన మాయాశక్తి. మొదట ఆ నారాయణుని నాభి నుండి ఒక కమలము, దాని నుండి బ్రహ్మ పుట్టారు. అతడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞను అనుసరించి ఆయన నుండి వెలువడిన వేదాలలో వివరింపబడిన రీతిన విశ్వమంతటినీ సృష్టించాడు. మొదట ఆయన బ్రహ్మనిష్ఠులైన సనకస, సనందన, సనత్కుమార, సనత్సుజాతులను, తరువాత ప్రజాపతులైన మరీచి, అత్రి, అంగీరస, పులస్త్య, పులహ, క్రతు, వశిష్ఠులను సృష్టించారు. తరువాత ముల్లోకాలను, దేవతలను, నానా విధములైన జీవరాశిని, మానవులను సృష్టించారు. వారి వారి పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి కులాలను, కుల ధర్మాలను ఏర్పరిచారు. అలాగే 4 యుగాలను సృష్టించి క్రమ పద్ధతిలో వాటిని భూమిపై ప్రవర్తింపచేశారు.
మొదటగా ఆయన సత్యమే ఆకారంగా కలిగి ఉండి యజ్ఞోపవీతము ఆభరణాలు ధరించి ఉన్న కృతయుగాన్ని భూలోకంలో 17,28,000 సంవత్సరాలు ప్రవర్తించి రమ్మని ఆదేశించారు. జ్ఞాన వైరాగ్యాలు ఈ కృతయుగ లక్షణాలు. అది పూర్తయ్యాక ఆయన దృఢమైన శరీరం కలిగి చేతిలో యజ్ఞ సామగ్రిని ధరించిన త్రేతాయుగాన్ని పిలిచి భూమిపై 12,96,000 సంవత్సరాలు తన ధర్మాన్ని ప్రవర్తింపచేయమని ఆదేశించారు. అందుకే ఆ యుగంలో అందరూ ధర్మశాస్త్ర ప్రకారము యజ్ఞయాగాదులను అనుష్ఠించారు. అటు తర్వాత బ్రహ్మ ఖడ్గము, మంచంకోడు, ధనుర్బాణాలు ధరించిన ద్వాపర యుగాన్ని పిలిచి భూమిపై 8,64,000 సంవత్సరాలు తన ధర్మాన్ని ప్రవర్తింపచేయమని ఆదేశించారు. అందుకే ఆ యుగంలో శాంతి, ఉగ్రత్వము, దయా, కాఠిన్యము మొదలైన పరస్పర విరుద్ధములైన గుణాలతో మానవులు జీవించారు. అటు తర్వాత బ్రహ్మదేవుడు కలిపురుషుని పిలిచాడు. ఈ కలిపురుషుడు మలినుడు, తగవులంటే అతనికి ఎంతో ఇష్టం. కలి అంటేనే తగవు అని అర్థం. అతడు క్రూరుడు, వైరాగ్యమే లేనివాడు, పవిత్రత అంటే గిట్టనివాడు. అతడు తన ఎడమ చేతితో తన మర్మావయవాన్ని, కుడి చేతితో మాంసాన్ని పట్టుకుని నాలుకను చూపిస్తూ ఆనందంతో గంతులు వేస్తూ వచ్చాడు. పిశాచ రూపం గల అతడిని చూసి బ్రహ్మ నవ్వి వికృతమైన అతని చేష్టకు అర్థమేమిటని అడిగారు. కలిపురుషుడు, నేను మానవులందరినీ కాముకులుగాను జిహ్వచాపల్యం గలవారుగాను చేసి వారు ఉత్తమగతిని పొందకుండా చూస్తానని ప్రతిజ్ఞ పూనాను. అదే నా ఈ చేష్టకు అర్థం అని అన్నాడు. అప్పుడు బ్రహ్మ అతనిని భూలోకానికి వెళ్ళి అక్కడ 4,32,000 సంవత్సరాలు అతని ధర్మాన్ని ప్రవర్తింపచేయమని ఆదేశించాడు. అప్పుడు కలిపురుషుడు భయపడి, స్వామి, నేను నిద్ర, తగవులు, దుఃఖాలు అంటే ఇష్టపడేవాడిని, సిగ్గులేని వాడిని, ఇతరుల వస్తువులను, స్త్రీలను అపహరించేవారు, దంభము మాత్సర్యము గలవారు, కొంగజపం చేసే దొంగ సన్యాసులు, నమ్మిన వారికి ద్రోహం చేసేవారు, ధర్మాచరణకు అవసరమైన పదార్థాలను నాశనం చేసేవారు, స్త్రీ పుత్ర ధన వ్యామోహాలలో చిక్కినవారు, వేదశాస్త్రాలను నిందించేవారు, శివకేశవులు వేరని తలచి వారిని దూషించేవారు నాకెంతో ఇష్టమైన వారు. పుణ్యకార్యాలు చేసేవారు, ధర్మాన్ని పాటించేవారు నాకు శత్రువులు. ఎందరో ధర్మపరులున్న భూలోకానికి నేనెలా వెళ్ళగలను? బ్రహ్మజ్ఞానులను, భక్తులను, చిత్తశుద్ధితో జపధ్యానాలు చేసేవారిని చూస్తేనే భయంతో నాకు వణుకు పుడుతుంది అని అన్నాడు. అప్పుడు బ్రహ్మ, కలి, నీవు భూలోకంలో ధర్మమాచరించే వారిని విడిచిపెట్టి అధర్మాన్ని అనుసరించే వారిని లోబరుచుకొని నీ ధర్మాన్ని ప్రవర్తింపచేయి. శివకేశవులిద్దరూ ఒక్కరేనని తెలిసి పూజించేవారిని, తల్లి తండ్రి గురువులను సేవించేవారిని, కాశీలో నివసించేవారిని, గోవు తులసి మొదలైన వాటిని పూజించేవారిని, వేద శాస్త్ర పురాణ స్మృతులను ఆసక్తితో విని వివేకం పొంది ధర్మాలను ఆచరించే వారిని నీవు బాధించవద్దు. ప్రత్యేకించి గురుసేవ యందు దీక్ష వహించిన వారిని, గురుభక్తులను నీవేమీ చేయలేవు. నీవు వారిని బాధించవద్దు. భూలోకంలో మిగిలిన వారందరూ నీవక్కడ ప్రవేశించగానే నీకు లోబడి ప్రవర్తిస్తారు అని చెప్పారు. కలిపురుషుడు, స్వామి, గురువు అంటే ఎవ్వరు? ఆయన గురించి మీరు ప్రత్యేకంగా చెబుతున్నారే, ఆయన గొప్పతనం ఏమిటి అని అడిగాడు. బ్రహ్మ ఇలా చెప్పారు. గురువు త్రిమూర్తుల స్వరూపము. ఆయనయే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. అందువలన గురువు సంప్రీతుడవుతే త్రిమూర్తులు తృప్తి పడతారు. గురువు కోపించిన వారిని ఆ త్రిమూర్తులలో ఏ ఒక్కరూ రక్షించలేరు. గురువు తన శిష్యునకు తత్వం ఉపదేశించి పాపము నశింపచేసి అతని యందు బ్రహ్మజ్ఞానము కలిగించి అతనిని శాశ్వతంగా దుఃఖము నుండి తరింపచేస్తారు. అలాగే గురువు సంప్రీతుడవుతే త్రిమూర్తులు సంప్రీతులవుతారు. కానీ త్రిమూర్తులలో ఏ ఒక్కరు సంప్రీతులైనా గురువు సంప్రీతుడు కాకపోవచ్చు. కనుక ఎవడు శాస్త్రానుసారం గురువును సేవించి ఆయన ప్రీతికి పాత్రుడవుతాడో అట్టి శిష్యుడు తానే బ్రహ్మ అవుతాడు. అతనికి తీర్థయాత్రలు, వ్రతాలు, తపస్సు చేసిన ఫలితమంతా గురుసేవ వలననే లభిస్తుంది. గురువు వల్లనే శిష్యునికి వర్ణాశ్రమ ధర్మాలు, సదాచారము, సదసద్వివేకము, కర్మాచరణ, భక్తి, వైరాగ్యము, ముక్తి కూడా లభిస్తాయి. గురువు లేనిదే మోక్షం లభించదు. కారణం, గురువు లేనిదే శాస్త్ర శ్రవణము, తత్వశ్రవణము లభించవు. అవి లభించకుంటే మానవులకు నీ వలన భయం తప్పదు. శాస్త్రాలు స్వయంగా చదువుకుంటే అర్థమయ్యేవి కావు. శాస్త్రాలను సార్థకమైన రీతిలో వివరించటం అనేది సద్గురువుకు మాత్రమే సాధ్యం. అందుకే ఆయన జ్ఞానజ్యోతి స్వరూపం. సద్గురు సేవ వలన సర్వమూ సిద్ధిస్తుంది. అందుకు తార్కాణమైన ఒక కథను చెబుతాను విను. పూర్వము గోదావరి తీరంలో అంగీరస మహర్షి ఆశ్రమంలో అనేక మంది సద్బ్రాహ్మణులు, వ్రతదీక్ష పూనినవారు, తపస్వులు ఉండేవారు. వారిలో పైలుని కుమారుడు వేదధర్ముడనే ముని ఉండేవారు.
ఆయనకు చాలామంది శిష్యులు ఉండేవారు. ఒకసారి ఆయన తన శిష్యుల భక్తి శ్రద్ధలను పరీక్షించాలనుకుని అందరినీ పిలిచి ఇలా చెప్పారు. నా పూర్వజన్మ పాపాలలో ఎక్కువ భాగం ఈ జన్మలో తపస్సుతో నశింపచేసుకున్నాను. మిగిలి ఉన్న కొంచెము అనుభవిస్తేనే కానీ తీరదు. ఒకవేళ దానిని నా తపశ్శక్తితో పోగొట్టుకున్నా అది నా మోక్షానికి విఘ్నం కలిగిస్తుంది. అందువలన నేను సర్వపాపహరమైన కాశీనగరానికి వెళ్ళి ఆ కర్మశేషం అనుభవించి దాన్ని నశింపచేసుకుంటాను. అక్కడ నా పూర్వపాపాన్ని అనుసరించి కుష్ఠురోగిని, కుంటివాడిని, గుడ్డివాడిని అయ్యి 21 సంవత్సరాలు కర్మఫలం అనుభవిస్తాను. అంతకాలం అక్కడ నాకు తోడుగా ఉండి సేవ చేయగలవారు మీలో ఎవరున్నారు అని అడిగారు. గురుసేవలో లోపమొస్తే ఏమి ప్రమాదమోనన్న భయంతో శిష్యులంతా మౌనం వహించారు. దీపకుడనే శిష్యుడు ఆయనకు నమస్కరించి, స్వామి, మోక్షానికి విఘ్నం కలిగించే పాపశేషం ఉంచుకోకూడదు. మీరు అనుమతిస్తే మీ బదులు ఆ పాపం నేను అనుభవించి మీకు సేవ చేసుకుంటాను, అనుగ్రహించండి అని విన్నవించుకున్నాడు. అప్పుడు ఆ గురువు సంతోషించి, ఆ పాపం నేను అనుభవించవలసిందే, వేరొకరు అనుభవిస్తే తీరేది కాదు. రోగి కంటే అతనికి సేవలు చేసేవారికే కష్టం ఎక్కువ. అందుకు ఇష్టమైతే నీవు నాతో కూడా రావచ్చు అని అన్నారు. దీపకుడు అంగీకరించి గురువును కాశీకి తీసుకుని వెళ్ళాడు. అక్కడ వేదధర్ముడు మణికర్ణికా ఘట్టంలో స్నానం చేసి మణికర్ణికకు నమస్కరించి విశ్వనాథుని పూజించాడు. అటు తర్వాత కంబలాశ్వర ప్రదేశంలో దీపకుడు నిర్మించిన కుటీరంలో నివసించసాగాడు. వెంటనే ఆయనకు కుష్ఠురోగము, కుంటితనము, గుడ్డితనము వచ్చాయి. ఆయన శరీరమంతా కుష్ఠురోగంతో కుళ్ళిపోయి పురుగులు పడి దుర్వాసన కొట్టసాగింది. దానికి తోడు మతి స్థిమితం కూడా తప్పింది. సహజంగా ఎంతో ప్రేమమూర్తి అయిన ఆ ముని ఎంతో క్రూరంగా ప్రవర్తించసాగాడు. దీపకుడు మాత్రం తన గురువు సాక్షాత్తు విశ్వనాథుడని విశ్వసించి ప్రతిరోజు ఆయన శరీరం శుభ్రం చేసి సర్వోపచారాలతో పూజ చేసి అన్నం తెచ్చి పెడుతూ ఉండేవాడు. ఆ ముని మాత్రం అతనిని ఎన్నో రీతులుగా బాధిస్తూ ఉండేవాడు. అతడు మంచి అన్నమే తెచ్చినా కూడా కొంచెమే తెచ్చాడని కోపగించుకుని ముని దానిని నేలపై విసిరి కొట్టేవాడు. దీపకుడు ఎక్కువగా భోజనం తెచ్చినప్పుడు ఆయన దానిని రుచి చూసి బాగాలేదని విసిరికొట్టి రుచికరమైన భోజనం తెచ్చిపెట్టమని వేధిస్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు ప్రేమతో, అబ్బాయి, నీవు ఉత్తమ శిష్యుడివి, నా కోసం నీవెంతో కష్టపడుతున్నావు అని లాలిస్తూ చెప్పేవారు. కానీ మరుక్షణమే కోపగించుకుని, దుర్మార్గుడా, నీవు నన్నెంతో పీడిస్తున్నావు, నువ్వు వెళ్ళిపో, నా శరీరంలో దుర్వాసన పోయే వరకు నీవు కడగటం లేదు, అందువలన ఈగలు నన్ను కుడుతున్నాయి, తోలకుండా చూస్తున్నావేమిటి అంటూ కసురుకునేవారు. దీపకుడు ఆ పని చేయబోతే ఆయన, దుష్టుడా, ఆకలితో నా ప్రాణం పోతోంది, ఇంకా భిక్షకు పోయి అన్నం తీసుకురావటం లేదేమిటి అంటూ తిట్టేవారు, కొట్టేవారు. దీపకుడు ఏమాత్రం చలించేవాడు కాదు. పాపం ఎక్కువగా ఉన్నవారికి కష్టాలతో పాటు దుష్టత్వం కూడా కలుగుతుందని తెలుసుకుని దీపకుడు గురువును భక్తితో సేవించేవాడు. గురువే సకల దేవతా స్వరూపమని నమ్మిన అతడు కాశీక్షేత్రయాత్ర కూడా చేయకుండా, అక్కడి దేవతలను కూడా దర్శించకుండా గురు సేవలోనే లీనమయ్యాడు. అతడు ఎవరితోనూ మాట్లాడేవాడే కాదు. తన శరీరానికి కావలసిన పనులు కూడా చేసుకునేవాడు కాదు. ఒకనాడు కాశీ విశ్వనాథుడు అతని గురుభక్తికి మెచ్చి దర్శనమిచ్చి వరం కోరుకోమన్నారు. అప్పుడు తన గురుదేవుని అనుజ్ఞ లేకుండా ఎట్టి వరము కోరుకోలేనన్నాడు. తన గురువు దగ్గరకు వెళ్ళి వారి వ్యాధి తగ్గేలా తాను వరం కోరుకోవటం ఆయనకి ఇష్టమేనా అని వేదధర్ముణ్ణి అడిగారు. అప్పుడు ఆయన, ఏమిరా, నా సేవ చేయటం నీకంత కష్టంగా ఉందా? నా కోసం నువ్వు ఎలాంటి వరాలు కోరక్కర్లేదు. వరం వలన ఈ రోగం పోగొట్టుకుంటే దాన్ని మరొక జన్మలో అనుభవించవలసి వస్తుందని శాస్త్రం చెబుతోంది. కనుక నేను ఈ జన్మలోనే ఈ పాపం అనుభవించి నా మోక్షానికి ఆటంకాన్ని తొలగించుకుంటాను అని చెప్పారు. కాశీ విశ్వనాథుడు దీపకుని ద్వారా ఈ విషయం తెలుసుకొని నిర్వాణ మండపానికి వచ్చి దేవతలందరి సమక్షంలోనూ ఆశ్చర్యంగా ఈ విషయాన్ని విష్ణుమూర్తితో చెప్పారు. విష్ణుమూర్తి ఆనందించి ఆ గురు శిష్యులను చూడటానికి వెళ్ళాడు. ఆయనను చూడగానే దీపకుడు నమస్కరించి, స్వామి, వరాలు కోరి మీకోసం తపస్సు చేస్తున్న వారిని ఉపేక్షించి మిమ్మల్ని ఎన్నడూ సేవించని నాకు దర్శనమిస్తున్నారేమిటి అని అడిగాడు. విష్ణుమూర్తి, నాయన, గురువును భక్తితో సేవిస్తే నన్ను సేవించినట్టే. అటువంటి ఉత్తముడైన శిష్యుడికి నేను అధీనుడను. తల్లిదండ్రులను, విద్వాంసులను, విప్రులను, తపస్వులను, యతులను పూజించేవారు, పతియే దైవమని విశ్వసించి అతన్ని సేవించే పతివ్రతలు కూడా నన్ను సేవించిన వారే అవుతారు అని చెప్పి వరం కోరుకోమన్నాడు. దీపకుడు ఆయనకు నమస్కరించి, గురువే సకల దేవతా స్వరూపమని, సకల తీర్థ స్వరూపి అని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి. మీరిచ్చే వరాలు గురువు కూడా ఇవ్వగలడు కదా అని అన్నాడు. దానికి శ్రీమన్నారాయణుడు, అవును, మేమిద్దరం ఒకటే. మా ఇద్దరి సంతోషం కోసం వరం కోరుకో. నేనది ప్రసాదించి ఎల్లప్పుడూ నీ అధీనంలోనే ఉంటాను అని అన్నారు. దీపకుడు, స్వామి, అలా అయితే నా గురుభక్తి నిరంతరము అభివృద్ధి చెందేలా అనుగ్రహించండి అని కోరాడు. విష్ణువు సంతోషించి, నీవు గురుసేవ వలన తరించావు. నీవు ఈ లోకంలోనే బ్రహ్మానందాన్ని పొందగలవు. నీవెల్లప్పుడూ నీ గురుదేవుణ్ణి ఇలాగే సేవిస్తూ ఉండు. వేదము, వేదాంగాలు, వేదాంత వాక్యాల అర్థము తెలుసుకొని గురువే పరమార్థమని, పరబ్రహ్మమని తెలుసుకుని గురువును ఎవరైతే సేవిస్తారో వారికి దేవతలందరూ వసులవుతారు.
నిరంతరము సద్గురువును సేవించేవారు కూడా లోకపూజ్యులే అవుతారు. త్రిమూర్తులమైన మా అనుగ్రహం వలననే మానవులకు సద్గురువు లభిస్తారు అని చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యారు. తరువాత దీపకుడి సంగతి చెప్పకముందే వేదధర్ముడు జరిగినదంతా చెప్పి దీపకుని గురుభక్తికి మెచ్చి, చిరంజీవ, నీవు కాశీలోనే నివసించు. అష్టసిద్ధులు నవనిధులు నిన్ను సేవిస్తూ ఉంటాయి. నిన్ను స్మరించిన వారికి కష్టాలు నశిస్తాయి అని ఆశీర్వదించి వెంటనే ఆరోగ్యవంతుడయ్యాడు. కాశీక్షేత్ర ప్రభావము తెలుపటానికి, శిష్యుణ్ణి పరీక్షించటానికి, స్వధర్మాన్ని బోధించటానికి వేదధర్ముడు కుష్ఠురోగిలాగా కనిపించాడే కానీ నిజానికి ఆయనకు పాపమెక్కడిది? ఆయన జీవన్ముక్తుడు. ఆదర్శప్రాయుడైన ముముక్షువు తన ప్రారబ్ధాన్ని సంతోషంగా ఎలా అనుభవించాలో సాధకులకు తెలియచెప్పడానికి, శిష్యుని భక్తిని, నిష్ఠ, ఓర్ములను, విశ్వాసాన్ని పరీక్షించటానికి మాత్రమే కుష్ఠరోగగ్రస్తుడయ్యాడు. ఇటువంటి గురుసేవా వృత్తాంతాలు అనేకమున్నాయి. ఇవి చెప్పేవారి దోషాలను, వినేవారి పాపాలను కూడా పోగొడతాయి. ఓ కలిపురుష, కలియుగం ఆరంభమవ్వవలసి ఉంది కనుక నీవు భూలోకానికి వెళ్ళు. కానీ సద్గురు భక్తుని నీవు కంటితోనైనా చూడవద్దు సుమా అని బ్రహ్మదేవుడు ఆదేశించాడు. అది విని కలిపురుషుడు ఆయనకు నమస్కరించి భూలోకానికి వెళ్ళాడు. గురువు యొక్క మహిమ ఇంతటిదని చెప్పడానికి వీలవుతుందా? నామధారక, ఎవరు ఓర్పుతో దృఢమైన భక్తితో దైవాన్ని సద్గురువుని ఆరాధిస్తారో వారు తప్పక కృతకృత్యులవుతారు. కాబట్టి నీవు పరమశ్రేయస్సు కోరితే ఏ విధమైన సంశయం లేకుండా శ్రద్ధగా భక్తిగా మానవ రూపంలో అవతరించిన శ్రీగురుని సేవించు అని సిద్ధుడు చెప్పారు. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. రెండవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.